పెసరకట్టండి. కప్పు పెసరపప్పు తీసుకోవాలి. కుక్కర్లో పెసరపప్పు వేసుకొని కడిగి వాటర్ పోసుకొని చిన్న స్పూను పసుపు వేసుకొని పెసరపప్పును ఉడికించుకోవాలి. అందులో చింతపండు కూడా వేసుకొని కలుపుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరే ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని ఎండుమిరకాయలు, ఆవాలు, కరివేపాకు వేసుకొని వేయించుకొని టమాటా ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేయించుకొని ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము, చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా వెంగ వేసుకొని వేగిన తర్వాత పప్పును వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పెసరకట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్.